Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ మీరు చూస్తున్న వీడియో నిన్నటిదండి, అంటే Republic day అనమాట. అందరికీ హ్యాపీ Republic day. నేను ప్రతి రిపబ్లిక్ డేకి ఏం చేస్తానో, ఎలా ఉంటానో, ఏమేం చేస్తానో ఇవాళ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తానండి. ఇవాళ అయితే కొంచెం లేటుగా లేసానండి. లేటుగా లేసేసి కాఫీ పెట్టేసుకొని తాగానమాట. అంటే హాలిడే ఉంటే కొంచెం లేటుగానే లేస్తానండి. లేటుగా లేసాను కాబట్టి ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేసేసామన్నమాట. ఏకంగా లంచ్ చేసేద్దాం అనుకున్నాము. లంచ్లోకి ఈరోజు అయితే నేను చోలే అండ్ puri చేద్దాం అనుకుంటున్నానండి. puri అయితే బూరెల్లా బొంగుతాయన్నమాట, భలే ఉంటుంది. చోలే కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. చోలే కర్రీ చేసిన ప్రతిసారి నాకు ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తానండి నేను. చోలే కర్రీలో నేను టీ డికాషన్ అయితే యాడ్ చేస్తానన్నమాట. ఒక్కోసారి ఏం చేస్తానంటే ఒక క్లాత్లో టీ పొడి యాడ్ చేసేసి ఒక ముడిలాగా, ఒక పొట్లంలాగా కట్టేసి ఆ చోలేతో పాటు బాయిల్ చేసుకుంటానమాట. అలా కూడా యూజ్ చేస్తూ ఉంటాను. నాకు అప్పుడల్లా కూడా కొంచెం ప్రాబ్లం అనిపించేది. నేనైతే అందుకోసమే ఆ ప్రాబ్లంకు సొల్యూషన్గా నేను ఇలాంటి స్ట్రైనర్ అయితే తెప్పించానండి. ఇది మీషోలో తెప్పించానమాట. దీని కాస్ట్ ఎంత అయిందో నాకైతే ఎగ్జాక్ట్గా గుర్తులేదండి. ఈ క్లిప్స్ అయితే కొంచెం డెలికేట్గా ఉన్నాయన్నమాట. మనం ఇందులో టీ పొడి యాడ్ చేసేసుకొని మనం ఏదైనా కషాయాలు చేసుకోవాలన్నా కూడా యూజ్ యూజ్ అవుతుంది బాగా. ఇదైతే తెప్పించుకున్నానండి. ఒకవేళ ఇది కావాలనుకున్న వాళ్ళు లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి, ఒకసారి అయితే చూడండి. కాకపోతే కొంచెం ఇదంతా స్ట్రైనర్ అంతా స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఈ క్లిప్స్ అయితే కొంచెం డెలికేట్గా ఉన్నాయండి. కొంచెం స్మూత్గా డీల్ చేయాలన్నమాట. ఆ క్లిప్స్ పోయాయనుకోండి ఎందుకు పనికిరావు. ఇక ఇవాళ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఇంకా చోలే కర్రీలో యాడ్ చేసుకోవడం కోసం ఇందులో కొంచెం మసాలాలు కూడా యాడ్ చేస్తానండి. అందుకోసమే కొన్ని లవంగాలు, కొంచెం యాలక్కాయ, అలాగే ఒకటి బడి ఇలాచి అంటామన్నమాట, బ్లాక్ కలర్లో ఉండే యాలక్కాయ అనమాట. అదిను కొంచెం టీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మర్చిపోయాను అనమాట, అది చూపించలేదు మీకు. ఇలా టీ పొడి యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి డికాషన్ మాత్రమే మనకు ఆ చోలేలోకి దిగుతుందనమాట. బాగా కంఫర్టబుల్గా అనిపించిందండి నాకు, చాలా బాగుంది, చాలా బుజ్జిగా కూడా ఉందన్నమాట. ఇలా మనము క్లోజ్ చేసేసి మనం చోలేతో పాటు బాయిల్ చేసుకోవచ్చండి. ఇలా ఊపేసినా కూడా మనకు టీ పౌడర్ అనేది బయటికి రావట్లేదు చూడండి. నైటే చోలే నానబెట్టేశానండి నేను. కొంచెం చిన్న సైజు అనమాట ఇవి. ఇవైతే కనుక చోలే కర్రీకి చాలా బాగుంటాయండి, చాటుకు కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇంతకన్నా కొంచెం పెద్ద సైజు అనుకోండి, మనం కర్రీ ప్రిపేర్ చేస్తే కనుక కొంచెం సబ్బదనం వస్తుంది అనమాట, అంత టేస్ట్ అనిపించదు. అందుకోసం నేను మోస్ట్లీ ఇంత సైజువే నేను ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. హాలిడే వచ్చిన రోజు నేను పిల్లల్ని ముందే అడుగుతానమాట, రేపు ఏం చేయాలో ముందే చెప్పండి నాకు, అట్లాగైతే నీకు మీకు ఇష్టమైంది నేను చేసి పెడతానని చెప్పేసి. అందుకోసమే నేను నైట్ అడిగి పెట్టానండి. ఈరోజైతే puri అలాగే చోలే కర్రీ అని చెప్పేసి అన్నారు. అందుకోసమే ఇది ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా చోలే మొత్తము నేను కుక్కర్లో వేసేసుకుని అందులో కొంచెం సాల్టు, అలాగే కొంచెం వంట సోడా, ఇందాక మసాలా యాడ్ చేసిన స్ట్రైనర్ మొత్తం కూడా వేసేసి ఇప్పుడైతే ఇలా మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటానండి. మనం చోలే బాయిల్ చేసేటప్పుడు ఈ వంట సోడా ఒక్కటి యాడ్ చేసి చూడండి, చోలే అయితే చాలా త్వరగా బాయిల్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. అలా చోలే స్టవ్ పైన పెట్టేసి నేను ప్రతి సంవత్సరము నేను Republic day రోజు ఏం చేస్తానో చెప్తానన్నాను కదండి. ఇలా నేను republic day perade చూస్తానండి, నాకు చాలా ఇష్టము. పెరేడ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తానన్నమాట, చాలా ఇష్టపడతాను. ఈసారి పెరేడ్లో కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించిందండి. అది మీలో ఎంతమంది గమనించారండి? ఆ డిఫరెన్స్ ఏంటంటే పెరేడ్లో గర్ల్స్ అండి, ఎంతమంది గర్ల్స్ ఈసారి ఎక్కువ గర్ల్సే ఉన్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి చూస్తూ ఉంటే. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, ఇలా స్ట్రైనర్ అంతా తీసాను. చోలే కలర్ కూడా చూడండి ఎలా మారిపోయిందో. దీన్ని ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి, బాగా ఇందులో ఉన్న డికాషన్ కానీ మసాలా ఒక ఫ్లేవర్ కానీ చోలేకైతే బాగా పట్టిందండి. చోలే కూడా బాగా బాయిల్ అయిపోయింది. ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటంటే అసలు పెరేడ్ చూసినప్పటి నుంచి నాకు నాకు ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపిస్తూనే ఉందన్నమాట. అసలు అమ్మాయిలు అమ్మాయిలు ఈ రంగము ఆ రంగము అని కాకుండా ప్రతి ఒక్క రంగంలో ఉన్నారండి. ఇంతకుముందు సోల్జర్గా వెళ్ళే వాళ్ళు కాదనమాట ఎక్కువ శాతము. ఇప్పుడైతే సోల్జర్ సోల్జర్లో కూడా వెళ్తున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు వెళ్ళేదానికన్నా కూడా ఆ పిల్లల్ని ఎంకరేజ్ చేసే తల్లిదండ్రులకు మాత్రం ఒక సెల్యూట్ చెప్పుకోవాల్సిందేనండి. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఆ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీలో అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఆయిల్ అయితే యాడ్ చేశానండి. అంటే మనం యూజ్ చేసే ఆయిల్ని బట్టి, మనం కర్రీ చేసే క్వాంటిటీని బట్టి ఆయిల్ యాడ్ చేసుకుంటాను నేను. ఆయిల్ వేడైన తర్వాత అందులో కొంచెం మసాలా దినుసులు అయితే యాడ్ చేశానండి. తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసేసి దాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. చోలే puri మంచి కాంబినేషన్ అండి. చోలే భటూరే కూడా చాలా మంచి కాంబినేషన్ అనమాట. ఇది ఫ్రై అవుతుండగానే కొంచెం కరివేపాకు ఈ విధంగా సన్నగా తుంపేసుకొని యాడ్ చేసుకున్నానండి. ఈరోజు నేను ప్రిపేర్ చేసేటప్పుడు నా పిల్లలు కూడా నాకు హెల్ప్ చేశారనమాట. టమాటో చాప్ చేసేటప్పుడు అలాగే ఆనియన్ చాప్ చేసింది కూడా మా పిల్లలే అనమాట. వంటకే కాదండి, రాజ్యాన్ని ఏలడంలో కూడా అమ్మాయిలు ముందంజలోనే ఉంటారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా పిల్లలకు చెప్పేసి మనం చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటాం అనుకోండి, వాళ్ళు కాదనకుండా చేశారనుకోండి ఇంకా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. కాదన్నారనుకోండి ఒప్పించుకొని చేయించుకోవాలనిపిస్తుంది. ఒక్కోసారి అయితే వదిలేస్తానులేండి, ఏం చేస్తాను. తర్వాత ఇందులో చాప్ చేసుకున్న టమాటోస్ యాడ్ చేశానండి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి నేను బాగా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలు బాయిల్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అక్కడక్కడ మనకు టమాటో ముక్కలు కనిపించాయనుకోండి, ఇదే స్పూన్తో మనం ఈ విధంగా నలిపేసామనుకోండి మెత్తగా గుజ్జులాగా తయారవుతుంది అనమాట. మన వంటింట్లో కన్నా ఆ చాపర్ ఒక్కటి ఉన్నదనుకోండి, వంట అయితే భలే ఈజీగా చేసేసుకోవచ్చండి.
ఇంక ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసుకున్న చోలే మొత్తం యాడ్ చేశానండి. నేను టీ పొడి ఆ స్ట్రైనర్లో వేశాను కదా, నాకు కొంచెం డౌట్ ఉన్నదనమాట, కొంచెం టీ పొడి లోపలికి దిగుతుందేమో అని చెప్పేసి చూశానండి, అస్సలు దిగలేదనమాట. ఈ వెజిటబుల్ చాపర్ ఒక్కటి ఉన్నదనుకోండి కిచెన్లో, మన పని అయితే భలే సులువు అవుతుందండి. ఇప్పుడు చూడండి కర్రీ కోసం ఏమేమి చేశాను. ఆనియన్స్ చాప్ చేసుకున్నా, టమాటో చాప్ చేసుకున్నా, తర్వాత చోలే కర్రీ కొంచెం చిక్కగా రావడం కోసం అని చెప్పేసి బాయిల్ చేసుకున్న చోలేని కూడా అందులోనే వేసేసి చాప్ చేసుకున్నాను అనమాట. ఆ చాప్ చేసుకున్న చోలే పేస్ట్ కూడా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకుని తర్వాత చోలే మసాలా అయితే కొంచెం యాడ్ చేశానండి. నేను కారం యాడ్ చేయలేదని మీకు ఏమైనా డౌట్ వస్తుందేమో, కారం అయితే నేను పోపులో యాడ్ చేసుకుంటానండి. దీనికి మళ్ళీ మనం పోపు పెట్టుకోవాలన్నమాట. ఈ మొత్తాన్ని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుందామండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీనికి ఒక పోపు అయితే పెట్టుకుందామండి. పోపు వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక బుజ్జి కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకుని అందులో కొంచెం జీలకర్ర యాడ్ చేశానండి. తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేశాను. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా చితకొట్టేసి యాడ్ చేసుకున్నానండి. తర్వాత కొంచెం కారం పొడి యాడ్ చేశాను అనమాట, మనం తినే స్పైసీని బట్టి. ఆల్రెడీ పచ్చిమిర్చి చాప్ చేసి వేసాము, తర్వాత స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి మనకు కారం అయితే బాగా సరిపోతుందిలేండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మన కర్రీ ఉంది కదా, ఆ కర్రీలో అయితే యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ ఇందులో కరివేపాకు అయితే సన్నగా తుంపేసి యాడ్ చేశానమాట. ఆ తుంపేసిన కరివేపాకు పైన ఈ పోపంతా యాడ్ చేశాను అనుకోండి, ఆ కరివేపాకు కూడా బాగా ఫ్రై అవుతుంది. అంటే ఈ వేడి బాగా తగులుతుంది కదా, ఫ్లేవర్ బాగా దిగుతుంది. చివరిగా మనం కొత్తిమీర చల్లేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ నేను చేసిన స్టైల్లో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఎంత బాగుందో చూడండి చూస్తుంటేనే. నేనైతే ఈ చోలే కర్రీ చేసినా కడీ కర్రీ చేసినా ఏం చేస్తానంటే బౌల్లో వేసేసుకొని తినేస్తాను. చాట్లాగా చాలా బాగుంటుంది, నాకైతే భలే నచ్చుతుందండి. చివరిగా కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. చోలే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా puri అయితే వేడివేడిగా చేసేసుకుని తినేద్దాము. puri పిండి నానబెట్టే అక్కర్లేకుండా నేనైతే puri చేసుకుంటానండి. ఇక్కడైతే నేను తెల్ల గోధుమ పిండి వాడుతున్నాను అనమాట puri కోసం. అప్పుడప్పుడు ఈ గోధుమ పిండి వాడతానండి, లేకపోతే రెగ్యులర్గా నేను వాడే పిండే వాడతాను. ఈ పిండిని అయితే ఒకసారి జల్లించేసుకున్నానండి, ఎందుకంటే ఒకసారి పురుగులు ఉంటాయన్నమాట, త్వరగా పురుగు వచ్చేస్తుందండి. కావాల్సినంత పిండి తీసేసుకొని కొంచెం సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ అంతా రవ్వ ఉంటుంది కదండి, మనం బొంబాయి రవ్వ అంటాము, అది యాడ్ చేశానమాట. దీన్ని బాగా మనం వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట చపాతీ ముద్దలాగా. ఇందులో ఆయిల్ కూడా వేసేసుకోవచ్చండి కొంచెము, అంటే ఒక స్పూన్ అంతా, కానీ నేను యాడ్ చేయనండి, అవసరం పడదనమాట. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని చూడండి ఈ విధంగా మనము కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా తడుపుకోవాలన్నమాట. చివరిగా కొంచెం ఆయిల్ వేసేసుకొని అది తడి ఆరిపోకుండా పైన పొక్కులాగా కట్టకుండా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, పిండి అనేది బాగా నానుతుందనమాట. దీన్ని మనం ఎక్కువసేపు నానబెట్టక్కర్లేదండి, అలా తడిపేసుకుని ఇలా చేసేసుకోవచ్చు అనమాట. నేను అలాగే చేస్తాను పూరీలు ఎప్పుడైనా కూడా. ఈ తెల్ల గోధుమ పిండి అంత హెల్దీ ఏమి కాదు కానండి, మా పిల్లలు ఒక్కోసారి ఇష్టపడతారనమాట. ఆ టైంలో అయితే ఈ పిండి వాడతాను, లేదంటే రెగ్యులర్గా నేను వాడే ఆశీర్వాద్ గోధుమ పిండితోనే puri చేస్తాను. మా ఇంట్లో ఆయిల్ ఫుడ్ చాలా తక్కువగానే వాడతానులేండి, అందుకే puri అప్పుడప్పుడు అనమాట.
చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పెట్టేశానండి స్టవ్ పైన. ఆయిల్ వేడవుతూ ఉంది. ఇంకా పూరీలు ఒత్తేసుకొని కాల్ చేసుకోవడమేనండి. puri చోలే కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇంకా ఇది ఎన్ని రోజులుగా మనకు కావాల్సిన సైజుల్లో వీటిని కట్ చేసేసుకుని పూరీలు ఒత్తేసుకొని కాల్ చేసుకోవడమే అనమాట. ఈరోజు republic day perade చూసిన తర్వాత నాకైతే ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. నేను సొసైటీలో చాలామందికి చూశాను, చాలామందిని చూశానండి. అలాగే చాలామంది నాతో మాట్లాడుతుంటే కూడా విన్నానమాట. ఆ విషయం ఏంటంటే, అమ్మాయిల్ని చూసి అవహేళనగా మాట్లాడుతూ ఉంటారు. దాన్ని పక్కన పెట్టేస్తే ఇద్దరు అబ్బాయిలు ఉన్న తల్లిదండ్రులు మాట్లాడే మాటలు ఏంటంటే, మా పిల్లలకి అమ్మాయిలంటే అస్సలు ఇష్టం ఉండదండి అంటారు. అసలు తగిలినా కూడా అమ్మాయిలు టచ్ చేస్తే మా పిల్లలకి అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఆ విషయం విన్న తర్వాత చాలా బాధ అనిపించింది అనమాట నాకైతే. ఇవాళ republic day perade వాళ్ళకినే చూస్తుంటే కనండి వాళ్ళకైతే టక్కున గుర్తొచ్చేసి ఉంటుంది అనమాట, అమ్మాయిలు ఏ రేంజ్లో ఉన్నారు, ఎంతవరకు వెళ్ళగలుగుతారని చెప్పేసి. నాకైతే ఇది ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేనైతే ఈ విషయం అయితే షేర్ చేసుకుంటున్నానండి. నాకు చాలా బాధ అనిపించిన ఇన్సిడెంట్ కూడా అదే అనమాట. అమ్మాయిల్ని చూస్తే గర్వపడే రోజు వచ్చేసిందండి. మాకెందుకు అమ్మాయిలు లేరు అని బాధపడే రోజులు కూడా వచ్చాయన్నమాట. కొన్నిసార్లు అయితే నేను నా ఫీలింగ్స్ అన్నీ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. కొన్నిసార్లు అయితే ఆగిపోతానమాట. మా వారి మా వారిచ్చిన ఫ్రీడమ్ను బట్టి నేనైతే కొన్ని విషయాలు మీతో చాలా వరకు షేర్ చేస్తున్నాను. కానీ ఇంకా షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. ఒకవేళ మీరు కూడా నాతో పార్టిసిపేట్ చేయాలి, షేర్ చేసుకోవాలనిపిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. నేనైతే నా ఫీలింగ్స్ అన్నీ కూడా మీతో చెప్తానమాట. మీతో మాట్లాడుతూ ఉండగానే puri కూడా కాల్ చేసుకున్నా చూడండి, పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో, బూరెల్లాగుంటాయన్నమాట పూరీలు. Super combination chole and puri. మా పిల్లలకి ఎంత ఇష్టమో. అడగంగానే వాళ్ళు అడగంగానే అలా అడగంగానే ఇలా చేసేస్తానండి. మా వారైతే పక్కన తానా కొడుతూ ఉంటారనమాట, అబ్బా పిల్లలు అడిగారు కదా ఇంకేముందిలే కానీ నువ్వు చేసేస్తావని. ప్రతి ఒక్క తల్లిదండ్రులు అంతే కదండి, పిల్లలు అడగంగానే అలా అడగంగానే ఇలా తెప్పించేస్తూ ఉంటామన్నమాట. నేనైతే మోస్ట్లీ బయట కొనడం తక్కువేలండి, ఇంట్లో చేస్తూ ఉంటానన్నమాట. ఓపికతో చేస్తాను నేను. ఒక్కోసారి ఓపిక ఉండకపోయినా కూడా పిల్లల కోసం అయితే చేస్తాను అనమాట. పూరీలు అయితే రెడీ అయిపోయాయి, చోలే కర్రీ కూడా రెడీ అయిందనమాట. సర్వ్ చేసేస్తున్నా. నేను puri చేసిన ప్రతిసారి నేను ఏం చేస్తానంటేనండి, వేడివేడిగా సర్వ్ చేస్తానన్నమాట. అన్నీ చేసేసి అందరం కూర్చొని తినాలి అని చెప్పేసి మనను నేనేమ లంచ్ టైంలో డిన్నర్ టైంలో మాత్రం అలా చేయాలనిపిస్తుంది. కానీ పూరీల విషయంలో మాత్రము వేడివేడిగా తింటేనే మజా వస్తుంది అనమాట. అలా చేసేసి ఇద్దరు పిల్లలకైతే సర్వ్ చేస్తాను నేను ఫస్ట్, తర్వాత మేము తింటాము. పిల్లలైతే తర్వాత అందరం తిందాంలే మమ్మీ అన్నా కూడా నేనైతే ఒప్పుకోను అనమాట. వేడి వేడిగా తినేసేయండి నాన్న, సూపర్గా ఉంటుంది, తర్వాత మేము కూడా వేడివేడిగా చేసుకొని తింటాంలే అని చెప్పేసి అంటాను. ఎంత బాగున్నాయి చూడండి puri అండ్ కర్రీ. ఇంకా సైడ్ అయితే మనకు ఎన్ని వంటలున్నా ఏ విషయాలున్నా కూడా మనకు పక్కన అయితే పచ్చళ్ళు లేకపోతే ముద్ద దిగదనమాట. puri అయినా చపాతీ అయినా ఏమున్నా కూడా ఒక్క ఫస్ట్ ముద్ద పచ్చడితో కానీ తిన్నామంటే సూపర్గా ఉంటుంది కదా. puri అండ్ చోలే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు అయితే పచ్చడితో తిన్నాను ఫస్ట్, puri చోలేతో తింటాను నేను. ఇదిగోండి చోలే కర్రీ puri. మీకు కూడా తినాలనిపిస్తే మాత్రం ఇట్లయితే తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇంకా పెరేడ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో అలా బయటికి వెళ్ళాలనిపించిందండి. ఒక ఐటెం కొనాలనిపించింది అనమాట. ఐటెం ఏంటనే తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అలా బయటకు వెళ్ళంగానే సన్ సెట్టింగ్ అవుతుందనమాట. మెయిన్ రోడ్ పైన ఎంత బాగుందో. నేను వచ్చిన షాప్ అయితే ఇదండి. ఇక్కడైతే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. జాడీలు దగ్గర నుంచి చిన్న బుట్టల దగ్గర నుంచి ప్రతి ఒక్క ఐటెం ఉందండి. ఇసురాళ్ళు, రోళ్ళు, రోకళ్ళు, గుండ్లు అన్నీ ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద జాడీలు ఇవన్నీ. నాకు ఇంత షాప్లో ఒక ఐటెం కావాలి, ఐటెం అయితే కొన్నానండి. అదేంటనేది రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను నేనైతే. నాకు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఐటెం అయితే కొన్నానమాట. ఇంకా నాకు ఇట్లాంటి షాప్స్కి వెళ్ళాను అనుకోండి, అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, మనకు యూస్ ఏమవుతాయి అని చెప్పేసి వెతికి వెతికి మరీ చూస్తూ ఉంటాను నేను. ఇక్కడైతే మట్టి కుండలు కూడా ఉన్నాయండి. కాకపోతే నాకు కావాల్సిన సైజులో నాకు కావాల్సిన షేప్లో లేదనమాట, తీసుకోలేకపోయాను నేనైతే. ఇక్కడ మనకు బయట బండ్ల పైన ఏవైనా మనము బజ్జీలు అందుకు కొంటుంటాం చూడండి, అక్కడ అవసరమైన పాత్రలన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక ఐటెం అయితే దొరికి ఉన్నదండి. కాకపోతే తీసుకోలేదన్నమాట నేను. ఇక్కడ మీకు చూపిస్తున్నదైతే జిలేబీలు చేయడం కోసం భలే ఉంటుందండి. నేను బయట జిలేబీ కొన్నప్పుడు ఇట్లాంటి పాత్రలోనే చేస్తూ ఉన్నారనమాట వాళ్ళు. నేను అక్కడ గుర్తుపట్టాను నేను. తర్వాత ఇక్కడ కొడవళ్ళు, అలాగే కత్తులు, మురుకులు చేసేటివి అవన్నీ ఉన్నాయండి. పెద్ద పెద్ద స్టవ్లు, పీటలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కొడవలు చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న గొడ్డళ్ళు. ఇక్కడ నేను ఒక ఐటెం చూసానని చెప్పాను కదండి ఎప్పటి నుంచో, అది కొలత పాత్రలు అనమాట. కొలత పాత్రలు అనేదానికన్నా కూడా మనం పడి, అరపడి, సోలా, అద్ద, గిద్ద అంటుంటారు చూడండి, అదనమాట. అవి కూడా ఉన్నాయి ఇక్కడ. అడిగితే కొంచెం రేట్ ఎక్కువ చెప్పారనమాట. నెక్స్ట్ టైం కొందాంలే వెళ్ళేసి బేరం ఆడి మరి అని చెప్పేసి నేను వచ్చేసాను నేనైతే. అవి కొన్ని పైన కనిపిస్తున్నాయి కదా అవి. ఇక్కడ పెళ్ళిళ్ళకి సంబంధించిన ఐటమ్స్ కానీ, ఇక్కడ రోళ్ళు చూడండి, ఇక్కడ ఇసురాళ్ళు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మా వారు ఒక ఇసురాయి కొనువే అని చెప్పేసి అన్నారు, కానీ వెనక్కి వచ్చేసాను నేను. నెక్స్ట్ మంత్ కొందాంలే, అన్నీ ఒకే మంత్ అయితే కుదరదులే అని చెప్పేసి వచ్చేసాను నేను. వీటి రేట్లు కూడా చెప్తున్నారు. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అంటే మా సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ తెలుసు, కొంతమంది కొనే వాళ్ళకి తెలుస్తుంది కదా అని. మేము ఉండేదైతే బోడుప్పల్లో ఉంటామండి. ఇది మెయిన్ రోడ్లో ఉందన్నమాట, చెరువు కట్ట దగ్గరలో ఉందన్నమాట. ఇది ఒక ఫర్నిచర్ షాప్స్ అవన్నీ ఉన్నాయిలేండి. రోడ్డు సైడ్కే ఉంటుంది. దీనికి పేరు కూడా ఉందో లేదో కూడా నేను అంత అబ్జర్వ్ చేయలేదు. చూడండి పక్కనే చూస్తే మెయిన్ రోడ్డు. బుజ్జి బుజ్జి ఇసురాళ్ళు, బుజ్జి బుజ్జి రోళ్ళు, రోకళ్ళు అవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ నాకు కావాల్సిన ఐటమ్స్ అయితే కొనుక్కొనేసి ఇంటికి వచ్చేసానండి. ఎక్కువ కాస్ట్ కూడా కాదు. అది ఏంటి అని చెప్పేసి రేపటి వీడియోలో అయితే తప్పకుండా షేర్ చేస్తానండి. నాకు చాలా ఇష్టం, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. మన టెర్రస్ పైన అయితే పెట్టుకుందాం అది. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.